Welcome to Lucky Lotus. నేను ఇవాళ మీకు అదిగో ఆ స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి కదా, వాటిని చిత్తూరు మామిడికాయలు లేదా కలెక్టర్ మామిడికాయలు అంటారు. పిల్లలు తింటూ ఉంటారు, అమ్ముతూ ఉంటారు బయట బండ్ల మీద. ఇవి తీయ తీయగా పుల్ల పుల్లగా ఉంటాయి. ఈ మామిడికాయలు తీసుకొని చెక్కు తీయక్కర్లేకుండానే ముక్కలుగా కట్ చేసుకొని దానిలో ఉప్పు, కారం వన్ is to two రేషియోలో వేసుకోవాలి. అంటే ఒక చెంచా ఉప్పు అయితే రెండు చెంచాలు కారం, ఆ విధంగా వేసేసుకొని ఆ తర్వాత ఆవపిండి అది కూడా అంతే, రెండు చెంచాలు, అంటే ఉప్పు ఉప్పు కన్నా డబల్ అనమాట. వేసుకొని కొంచెం పసుపు వేసేసుకొని కొంచెం మెంతుల్ని ఏంటంటే మెంతులు డ్రై రోస్ట్ చేసుకొని అది పౌడర్ చేసుకొని అది ఒక అర చెంచా వేసుకోవాలి. ఈ ఉప్పు, కారం, ఆవపిండి, మెంతిపిండి ఇవేంటంటే నేను బేసిక్గా ఒక మెజర్మెంట్స్ చెప్పాను కానీ అవి ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు అడ్జస్ట్ చేసుకోవచ్చు. దానిలో ఏమీ ఇదయ్యేది ఏమి ఉండదు. కాకపోతే ఉప్పు మాత్రం సరిపోయినంత మా పక్కాగా పడాలి. టేస్ట్ చూసుకొని ఉప్పుని అడ్జస్ట్ చేసుకోండి. ఆ ఉప్పు సరిపోకపోతే పచ్చడి పాడయ్యే ప్రమాదం ఉంది. ఆ తర్వాత బెల్లం తీసుకొని ఆ బెల్లం కరిగించేసి కొంచెం పాకం జిగురుగా వచ్చేటట్టుగా ఉంచి నురుగులుగా వచ్చేప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి అది చల్లబడంగానే అంటే గోరువెచ్చగా అవ్వంగానే పచ్చడిలో వేసేసి కలిపేసుకోవాలి. బెల్లం కూడా మన టేస్ట్కి సరిపోయినట్టుగా కొంచెం ఎక్కువ కానీ తక్కువ కానీ అది ఎవరిష్టం వాళ్ళదనమాట. పాకం మాత్రం అది ఆ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ చల్లార్ స్టవ్ ఆఫ్ చేసేసుకొని గోరువెచ్చగా అవ్వంగానే దానిలో కలుపుకుంటే అదిగో ఆ విధంగా ఉంటుంది పచ్చడి. ఆ తర్వాత నువ్వుల నూనె అయితే the best, లేదా ఆవు నూనె. ఆ రెండు కాకపోయినా పల్లి నూనె కానీ ఏదైనా మనం వాడుకునే నూనె అందులో కలిపేసుకోవటమే అనమాట. కొంచెం తీసుకొని ఈ మామూలు ఆవకాయ మాగాయల కన్నా నూనె కొంచెం తక్కువ పడుతుంది, ఎందుకంటే ముక్కల్లో ఊట ఉంటుంది, బెల్లం పాకం వల్ల ఊట వస్తుంది, అందువల్ల ఊట ఎక్కువగా ఉంటుంది పచ్చడికి, నూనె తక్కువ పడుతుంది. అది చూసి వేసుకోండి. ఉప్పు జాగ్రత్తగా వేసుకొని తడి తగలకుండా ఉంచుకుంటే ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది పచ్చడి. ఇడ్లీలోకి, దోశలోకి, రొట్టెల్లోకి ఎప్పుడు చేసుకునే పల్ల పల్లి చట్నీ, కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ కాకుండా ఇది వెరైటీగా పుల్ల పుల్లగా తీయ తీయగా నోటికి హితవుగా చాలా టేస్ట్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, సీ you, bye bye.